బీసీ వెల్ఫేర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో భవిత స్కూల్ వారికి ఒక ఫ్రిడ్జ్ మరియు రగ్గులు పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ రాష్ట్ర కార్యదర్శి ఎనభై ఏడవ వార్డ్ కార్పొరేటర్ బొండా జగన్నాథం గారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు అభివృద్ధి కమిటీ చైర్మన్ విజయరామరాజు, జిల్లా కార్యదర్శి కల్లేపల్లి శ్రీనివాస్ వర్మ, సీనియర్ నాయకులు సిరిసపల్లి బాబురావు, కణితి ఈశ్వర్రావు, జీవి రమణ, జాన్ రమేష్, కడుపుట్ల శ్రీను, కమిటీ సభ్యులు, భవితా స్కూల్ యాజమాన్యం, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎనభై ఏడవ ప్రాంతం వడ్లపూడి ప్రాంతంలో మన కణితి నాయబ్రాహ్మణ వీధిలో జరుగుతున్నటువంటి కార్యక్రమం బీసీ వెల్ఫేర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు వాళ్ళకి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, మరి గత ఇరవై ఏళ్ళుగా ఈరోజు ఒక ఈ ప్రాంతంలో బీసీ వెల్ఫేర్ సొసైటీని ఏర్పరచుకొని ఒక సంఘాన్ని నడుపుతూ, మరి ఏదైతే నెలకింత రుసుము కలెక్ట్ చేస్తూ దాన్ని మెయింటైన్ చేస్తూ, మరి ప్రతి సంవత్సరం కూడా సంక్రాంతికి కానుకలు ఇస్తూ, దాంతోపాటు ఏదైతే వీళ్ళు సొంత నిధులతోనే మళ్ళీ పిక్నిక్లు ఏర్పాటు చేసుకొని ఈ ప్రాంత వాసులందరినీ కూడా ఒక ఒక మంచి ఐకమత్యంతో ఒక మంచి వైపు నడిపి నడిపిస్తున్నటువంటి మరి వడ్లపూడి ఈశ్వరరావు గారు ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, మరి నిజంగా ఈరోజు చాలా ఆనందంగా ఉంది.
లోగో తిప్పు, లోగో తిప్పు, లోగో తిప్పు. అది ఏదప్పుడు తీసే ఏదప్పుడు తీసేస్తాను. అన్నీ తీసేస్తారండి.
ఎందుకంటే ఈవేళ వాళ్ళతో పాటు ఈ ప్రాంతంలో పేదలందరూ కూడా కొందరు కిట్లు ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం అయితే మాత్రం మరి వడ్లపూడి భవిత స్కూల్కి మరి సొంత నిధులతో ఏదైతే అసోసియేషన్ నిధులతో ఒక ఫ్రిడ్జ్, అలాగే వాళ్ళకి రగ్గులు, ఎంతమంది అంతమంది సభ్యులు కూడా రగ్గులు ఇస్తూ, మరి ఫ్రిడ్జ్ ఎందుకంటే గతంలో ఈ భవిత స్కూల్కి ఏదైనా వికలాంగులకు వచ్చే ఇంజక్షన్లు కూడా తీసుకెళ్ళి ఇంట్లో ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది.
లోగో తిప్పు, లోగో తిప్పు, క్లియర్ పెట్టేస్తాను.
మరి అసోసియేషన్ వెళ్తే ఎప్పుడు వచ్చాయి కలిసి బాబు మీకు ఏమైనా కావాలి అని అడిగితే వాళ్ళు వాళ్ళు ఫ్రిడ్జ్ కావాలని, ఒక చిన్న ఫ్రిడ్జ్ ఇంజక్షన్ రాసిన కావాలని అడిగితే మరి దేనికైనా ఒక ఐదు వేలు పదివేలు తేడాలు ఉన్నాయి కాబట్టి ఈ అసోసియేషన్ నుంచి ఒక చక్కటి పెద్ద ఫ్రిడ్జ్ కొని వాళ్ళకి ఇస్తూ దాంతోపాటు రగ్గులు ఇచ్చినందుకు మా కమిటీ వారికి బీసీ వెల్ఫేర్ అసోసియేషన్ అందరూ కూడా ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, మరి చక్కటి కార్యక్రమం నన్ను భాగస్వామ్యం చేసినందుకు అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు మా ఫ్రెండ్స్ బీసీ వెల్ఫేర్ సొసైటీ సభ్యులకు, ముఖ్య అతిథులు మన బొండా జగన్ గారికి, విజయ రామరాజు గారికి, మరి కమిటీ మెంబర్స్ అందరూ కూడా ముందుగా నా యొక్క ధన్యవాదాలు. ఇది రెండు వేల ఏడు రెండు వేల ఆరులో స్టార్ట్ చేసాం. అప్పటి నుంచి రమిరమి అలాగా సభ్యులు పెరుగుతూ ఈరోజు సిక్స్టీ ఫైవ్ మెంబర్స్ అయ్యారు. మన ప్రతి సంవత్సరం మేము పిక్నిక్ వెళ్తాం, అలాగే సంక్రాంతి కానుకలు సభ్యులకి ఇస్తాం, అలాగే పేదవారికి బట్టలు అనగా, దుప్పట్లు అనగా, చీరలు అనగా, అలాగే వికలాంగులకి ఈరోజు మన ఫ్రిడ్జ్ ఇచ్చాం. అలాగే ప్రతి సంవత్సరం ప్రతి క్యాస్ట్కి ప్రతి సంవత్సరం పది క్యాస్టులు తీసుకుంటాం. ఆ పది క్యాస్ట్లో పది ఒక్కొక్క క్యాస్ట్ పది మంది, అంటే ప్రతి క్యాస్ట్లో పూర్ ఫ్యామిలీ ఉంటారు. అందులో ప్రెసిడెంట్కి ఎవరైతే ఉన్నారో ఆ ప్రెసిడెంట్కి మేము పది స్లిప్లు ఇస్తాం. అన్నమాట. మీ దాంట్లో పది మంది పంపించాము. ఆ స్లిప్లు పట్టుకొచ్చిన వాళ్ళకి ఆ యొక్క వంద మందికి కూడా మేము పది కష్టం వంద మంది అవుతారు. ఆ వంద మంది కూడా ప్రతి సంవత్సరం మేము ఈ దుప్పట్లు, ఈ యొక్క మరి తలకు అసోసియేషన్ తరఫున ఏదో ఇస్తే మాకు కూడా సంతృప్తి పడుతుంది కదా. ఆ అసోసియేషన్ తరఫున డబ్బులు మేమే తినకుండా ఒక పేదవాళ్ళకి మనం సహాయ సహకారాలు ఇస్తే మాకు అసోసియేషన్ కూడా ఒక అంత సంతృప్తిగా ఉంటుందని కోరుకుంటూ, మరి ఈ అసోసియేషన్ చేసినందుకు మీరు అందరూ వచ్చి మాకు అందరూ సహకరించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.